నమస్తే అండి, Godavari Dosth యూట్యూబ్ ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. నేను మీ రమేష్ అండి, bhimavaram నుండి. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? ఈరోజు తక్కువ బడ్జెట్లో మీకు అందమైన కొత్త హౌస్ తీసుకొచ్చానండి. ఈ హౌస్ పూర్తిగా చూడండి, అన్ని వివరాలు చెప్తానండి. అలాగే మీ ప్రాపర్టీ bhimavaram చుట్టుపక్కల కానీ, bhimavaram కానీ, సైట్ కానీ, లేకపోతే పాత ఇల్లు కానీ, కొత్త ఇల్లు కానీ, పొలాలు కానీ, లేకపోతే చేపల చెరువులు కానీ ఏది అమ్మాలన్నా మన ఛానల్ నెంబర్ని సంప్రదించండి, మేము సేల్ చేసి పెడతామండి. ఒకసారి ఈ హౌస్ తూర్పు ఫేసింగ్ హౌస్ అండి. ఒకసారి వీడియో రూపంలో చూద్దామండి ఈ హౌస్ని. అంటే మన ఛానల్ అండి సబ్స్క్రైబ్ చేయకుండా చాలామంది చూస్తున్నారండి. అది ప్రూఫ్ కూడా మీకు పెట్టాను చూడండి. ఎయిటీ పర్సెంట్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా రియల్ ఎస్టేట్ వీడియోస్ అన్నీ చూస్తున్నారండి. చాలా బాధేస్తుంది, ఎందుకంటే నేను కష్టపడి చేసేది మీకోసమే కదండి. మీరు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోస్ చూడండి దయచేసి, ప్లీజ్ అండి, రిక్వెస్ట్ చేస్తున్నాను మీకు. హౌస్ అయితే చూడండి, మీకు తూర్పు ఫేసింగ్ హౌస్ అండి, ఈస్ట్ ఫేసింగ్ హౌస్ అండి. మీకు ఎదర ఎలివేషన్ అంతా చాలా బాగుంది, ఎదర ఎలివేషన్ అంతా చాలా బాగుందండి. మనకి ఇంటి ముందున్న రోడ్డు ఇరవై అడుగుల రోడ్డు అండి. చుట్టూ ఇల్లులు ఉంటాయండి. అది ఒక కారు ఉండగా ఇంకో కారు మనకు వచ్చేస్తుంది. కరెంట్ ఉందండి, బోర్ వాటర్ ఉంది, అలాగే పంచాయతీ వాటర్ కూడా ఉంది. ఒకసారి హౌస్ లోపల కూడా చూద్దాం. ఎదర టేక్ తలుపు పెట్టారండి చూడండి, సింహద్వారం పైన కూడా సీలింగ్ చేశారు. ఇక్కడ అది రైట్ సైడ్ అండి, పంచాయతీ వాటరు, బోర్ వాటర్ ఉందండి. సందు ఉందండి, సందు ఈ టైప్ కూడా వాష్ ఏరియా ఉంది, చూపిస్తాను మీకు. ఇక్కడ పైపులన్నీ ఇచ్చారు. ఇంటి ముందు ఖాళీ స్థలం ఉందండి, ఇంటి పక్కనండి గోడకి గ్యాప్ వచ్చింది, వాస్తు ప్రకారం కట్టారండి. ఒకసారి లోపల కూడా చూద్దాం మనం. నేను ఈ మధ్యకాలంలో తీసిన హౌసుల్లో బెస్ట్ అండి, ఎందుకంటే అసలు ఎంత బాగా చేశారండి. సీలింగ్ కానీ లైటింగ్ కానీ అంతా చాలా బాగుందండి. ఇక్కడ బుద్ధుడి విగ్రహం పెట్టుకోవచ్చండి, లైట్ పెట్టారు పైన. ఇక్కడ దేవుడి మందిరం చూపిస్తాను మీకు. దేవుడి మందిరం కూడా బాగుంది. ఒకసారి హాల్ కొలతలు చెప్తానండి. పదహారు ఇంటూ ఎనిమిది అండి హాల్ కొలతలు. ఎల్ షేప్ హాల్ వచ్చింది. ఇది ఓన్లీ మీకు స్ట్రైట్గా కొలత చెప్పాను, పదహారు ఎనిమిది. ఇక్కడ టీవీ పెట్టుకోవచ్చండి. ఇది డైనింగ్ అనమాట. డైనింగ్ మీకు పది ఇంటూ ఎనిమిది వస్తుందండి డైనింగు. అలాగే కిచెన్ ఓపెన్ కిచెన్ వచ్చిందండి, ఎనిమిది ఇంటూ పది అండి. ఇక్కడ కబోర్డ్స్ కూడా కట్టించారండి, లేటెస్ట్ డెకలామ్ కబోర్డ్స్ కట్టించారు ఈ ఇంటికండి. మూడు లక్షలు అయిందండి కబోర్డ్స్కి.
ఇది పెద్ద గది అండి, పది ఇంటూ పది అండి. ఓన్లీ రూమ్ సైజే చెప్పాను, ఈ కబోర్డులు కాకుండా అది రెండు అడుగులు ఉంటుంది. పది ఇంటూ పన్నెండు కబోర్డ్స్తో కలిపితే. అటాచ్డ్ బాత్రూమ్ వచ్చిందండి పెద్ద గదికి, చాలా పెద్ద బాత్రూమ్ వచ్చింది. అలాగే కరెంట్ సామానం కానీ, ప్లంబింగ్ వర్క్ కానీ, అంతా కమోడ్ షీట్ కానీ అన్నీ బ్రాండెడ్ వా వాడారండి. ఇక్కడ తలుపు వచ్చింది, అలాగే ఈ తలుపు కూడా ఎక్స్ట్రా వచ్చింది ఒక తలుపు. ఇలా డోర్ లాక్ చేసుకోవచ్చు, అంటే బాత్రూమ్ కనిపించదు. తర్వాత ఈ డోర్లు కూడా వచ్చినాయి, అవి ఇలాగా జమ్ జమ్ అని వెళ్ళిపోతున్నాయి అనమాట. కబోర్డు డెకలాన్ కబోర్డు పది సంవత్సరాలు వారంటీ ఇచ్చారు, వాటర్ ప్రూఫ్ అండి అవి. మీకు చాలా బాగుంది. త్రీ ల్యాక్స్ అయిందండి, బిల్లులు కూడా ఉన్నాయి అన్నీ. ఇది చిన్న బెడ్రూమ్ అండి, ఇది ఎనిమిది ఇంటూ పన్నెండు అండి. పెద్ద గది ఏమో పది ఇంటూ పన్నెండు అండి. దీనికి కూడా బాత్రూమ్ వచ్చింది. అండ్ బయట పక్కన రెండు దారులు ఉన్నాయన్నమాట. సందులోంచి కూడా రావచ్చు, ఇలాగ బెడ్రూమ్లోంచి కూడా వెళ్ళొచ్చండి. సందు చూపిస్తాను మీకు, అదిగోండి బాత్రూమ్ ఇది. ఇది సందు వచ్చిందనమాట. ఇక్కడ వాష్ బేసిన్, వాష్ ఏరియా ఇచ్చారు. సందు రెండు రెండున్నర అడుగులు సందు వచ్చింది. ఈ హౌస్ ఓనర్ గారు చెప్తున్న రేట్ అయితే నలభై మూడు లక్షలు చెప్తున్నారండి ఓనర్ గారు. మనకి లోన్ కూడా వస్తుందండి ఇది. ఇక్కడ ఏదో అంటించారు చూసారా, చాలా బాగుంది, గ్రీన్గా బాగుంది, చాలా బాగుంది. ఈ ఇంటికి మెయిన్ పెయింటింగు, అలాగే లైటింగు, కొత్త హౌస్ అండి ఇది. ఇదంతా మనకి చేశారండి, ఓనర్ గారి దగ్గరుండి అన్నీ తయారు చేయించుకున్నారు ఇవన్నీ. నలభై మూడు లక్షలు చెప్తున్నారండి ఓనర్ గారి రేటు. కావాలంటే మనం మాట్లాడుకోవచ్చండి. లోన్ అయితే మీకు థర్టీ ల్యాక్స్ వరకు, ట్వంటీ ఫైవ్ థర్టీ ల్యాక్స్ వరకు లోన్ వస్తుంది. అంటే మన IT IT return బట్టి ఫుల్ లోన్ కూడా వస్తుంది. ప్లానింగ్ ఉందండి, బిల్డింగ్ ప్లానింగ్ ఉంది. మెట్లు కూడా చాలా, స్టెప్స్ కూడా చాలా పెద్దగా వచ్చినాయి. చుట్టుపక్కల కూడా చూపిస్తాను మీకు. అదిగోండి చుట్టూ బిల్డింగ్లు ఉన్నాయి, చుట్టూ బిల్డింగ్లు ఉన్నాయి, చూపిస్తున్నాను చూడండి. అదిగోండి, ఇది bhimavaram నుంచి ఒక మూడు కిలోమీటర్ల దూరంలో ఉన్న విస్సాకోడేరులో ఉందండి. అడ్రస్ కూడా మీకు చెప్తున్నాను, విస్సాకోడేరు బిల్డింగు ఊరు అనమాట. మన bhimavaram అటాచ్డే ఉంటుంది విస్సాకోడేరు, పెద్ద దూరం ఏం కాదు, మూడు కిలోమీటర్లు ఉంటుంది bhimavaram నుంచి అండి. మన బస్ స్టాండ్ నుంచి మూడు కిలోమీటర్లు వస్తుంది. విస్సాకోడేరు అనే పంచాయతీలో ఉందన్నమాట. హౌస్ అయితే బిల్డర్ గారు చాలా బాగా కట్టుకున్నారు. హౌస్ చాలా బాగుందండి. మీకు రెండున్నర సెంట్లలో ఉందండి హౌసు. మీకు ఇరవై అడుగుల రోడ్డు ఉందండి. అలాగే ఎల్ షేప్ హాలు అన్నీ వీడియోలో చూశారు కదా. ఓనర్ గారు అయితే నలభై మూడు లక్షలు చెప్తున్నారు. కావాలంటే మనం మాట్లాడుకోవచ్చు. లోన్ కూడా వస్తుంది, ప్లానింగ్ ఉందండి. అలాగే బోర్ వాటర్ ఉందండి, ప్లస్ పంచాయతీ వాటర్ ఉందండి.
ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి, తీసుకెళ్ళి చూపించడం జరుగుతుంది. మీరు కొత్త వాళ్ళైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe Godavari Dosth YouTube channel. Thank you friends, love you all.